విశాఖలో బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ live చూద్దాం.
డిస్ట్రిక్ట్ జడ్జి కేటగిరీలో ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కానీ, వృత్తి చేస్తున్న కానీ, లేకపోతే రిటైర్డ్ కానీ, అదే ఒక అప్పీల్ అథారిటీ ఉంటుంది, అప్లయింగ్ అథారిటీ, వాళ్ళకి అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు కూడా ఓవర్ రూల్ చేస్తే అప్పుడు హైకోర్టుకి వెళ్ళే పరిధి, కోర్టుకి ఎప్పుడు వెళ్ళొచ్చు, దానికేం కోర్టుకి వెళ్ళే పరిధి దానికి టైం లేదు, వెళ్ళొచ్చు. ఈ ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోవాలో, అప్లయింగ్ అథారిటీ పెట్టుకో, దానికి మాత్రమే 2 సంవత్సరాలు, దానికి లేదు. ప్రత్యర్థులు వెపన్గా వాడుకున్నారు కదా, వాళ్ళ వక్రబుద్ధి, వాళ్ళ క్రిమినల్ మైండ్. క్రిమినల్ మైండ్ ఏం చేస్తాడు? పొంచి ఉంటాడు, వాడిని ఎప్పుడు పొడి చేద్దామా, ఎప్పుడు వాడిని వచ్చి గుద్దేద్దామా, ఎప్పుడు ఏం చేసేద్దామని. క్రిమినల్ మైండ్ ఉన్న వాళ్ళు వచ్చి ఇదొక ఈ సమయం సున్నితమైన సమయం కాబట్టి ఈ లైన్లో వచ్చారు. దానికి కూడా ఉంది కదా, వాళ్ళు పట్టుకుంటారు కదా పోలీసులు, చట్టం మోసుకోదా? మేము పోలీసులాగా ఇదిగో దొంగలు మీరు, ఇగో ఇలాంటి రాతలు రాస్తున్నారు అని మేము వచ్చి చెప్తున్నాం. అది ఏదమ్మా, ఏం పోతుంది? ఏ డాక్యుమెంటు? ఎవరు డాక్యుమెంట్ మాడుతున్నాను? నువ్వు ఏది మాడుతున్నావు నాకు అర్థం అవ్వలేదు.
సార్,
ఎవరు డాక్యుమెంట్ ఫోర్జరీ చేస్తారు నాకు అర్థం అవ్వలేదు.
గత అసెంబ్లీ ఎన్నికల్లో
నువ్వు ఎక్కడి నుంచి ఏం మాట్లాడుతున్నావు? అది అది రెండోది, దానికి వద్దాం. అవును, అది ఎక్కడికి వెళ్ళిపోతే నేనే చేస్తాను, మాట్లాడుతుంది మానేసి ఎక్కడికి వెళ్తే నేనే చేస్తాను. అది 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 అప్పుడు చెప్పానండి, అది చెప్తాను. దానికి ఇది అయిపోతే అది దానికి వస్తాను, నా దగ్గర ఓపెన్.
గత అసెంబ్లీ ఎన్నికల్లో ధర్మాన కృష్ణదాస్ గారు అసెంబ్లీలోనే ఈ చట్టం కోసం మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడడానికి ఈ చట్టం తీసుకొచ్చామని చెప్పడం, తర్వాత పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫొటోస్ అక్కడి నుంచి వేయడం, జనాలు ఏంటంటే ఒక భయభ్రాంతులకు గురవుతున్నారని వారు
ఒక విషయాన్ని పట్టదారు పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేశారు, అదే కదా మీరు అడుగుతున్న క్వశ్చన్.
అంటే ఇది కృష్ణదాస్ గారు అప్పుడే అనౌన్స్ చేశారు
అది కాదు బాబు, అదే అదే అది కాదు బాబు, వేశారు. ఎన్టీ రామారావు బొమ్మ వచ్చి మరుగుదొడ్ల మీద వేశారు, దానికే చెప్తావు?
సార్. మరుగుదొడ్లకి
మా అదే ఏమి మరుగుదొడ్డి మీద వచ్చి ఎన్టీ రామారావు బొమ్మ వేసుకున్నారు మరుగుదొడ్డి మీద. ఇది మంచి మంచి కార్యక్రమం, ఇది పట్టదారు పాస్ పుస్తకం అనేది. అంటే బొమ్మ ఉంటే నాకు వచ్చేస్తుంటే మరుగుదొడ్డి తెచ్చి ఎన్టీ రామారావుకి వెళ్ళిపోద్దా, తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోద్దా చెప్పండి? అవల్ల ఆ నాయకులు ఎవరున్నారో వాళ్ళ కార్యక్రమాలు అవుతాయి.
అలా కాదు సార్, ఇది పట్టాదారు పసుపు పుస్తకం మీద ఈ బొమ్మ ఉంది. రేపు పొద్దున్న ఈ కాగితాలు కూడా అక్కడ పెట్టుకొని ఇవన్నీ
ఎవడు పెట్టుకుంటాడండి? ఎలా పెట్టుకుంటారు? నీ ఇంట్లోని కాగితే ఆ ఇంట్లో ఎందుకు పెట్టుకుంటారు?
ఆరోపణలు.
ఎవరు పెట్టుకుంటారు? ఏంటి అమ్మాయికి చదువుకున్నారు కదా మీరు, మీకు వ్యవస్థ సంగతి తెలుసు కదా, వ్యవహారం తెలుసు కదా, ఎలా పెట్టుకుంటారు? రిజిస్ట్రేషన్ కాగితే నీ ఇంట్లో ఉంటుంది కానీ ఎవడి ఇంట్లో ఎందుకు ఉంటుంది? ఎవరో చెప్పేస్తే ఇలాంటి కడుపులో మంటన్న వాళ్ళు రాస్తుంటే దాన్ని నమ్మితేరగా. ఇది అక్రోశం రాజకీయ లబ్ధితో, క్రిమినల్ మైండ్తో, దుర్బుద్ధితో చేస్తున్న కార్యక్రమం. వీటింటే ఎలాగా? ఎందుకు చేస్తారు?
సార్, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హౌస్ బయట కానీ హౌస్ లోపల కానీ, హౌస్ లోపల కానీ హౌస్ బయట కానీ రెండు పత్రికలు రెండు పత్రికలు అంతా ఆయన ఏదో మాట్లాడుతూ ఉండేవాడు.
ఏంది?
రెండుసార్లు ఎన్నికలు జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో వచ్చింది కదా. రెండుసార్లు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది కదా.
అవును వచ్చింది, ఇప్పుడు కూడా వస్తుంది, ఇప్పుడు కూడా వస్తుంది.
ఇప్పుడు మీరు రాజశేఖర రెడ్డి గారు కంటే మీరు ఎక్కువ బాధపడుతున్నారు పత్రికలు వచ్చి.
మీ ఎక్కువ బాధపడ తప్పు తప్పు
అలాగే సార్, కొన్ని విషయాల్ని సబ్జెక్ట్ ఏదైనా కొన్ని విషయాలు మంచిగా వచ్చినప్పుడు మీరు ఆరోపణ ఎందుకు మాట్లాడరు?
కాదండి. మీరు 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 మంచిగా వచ్చినప్పుడు వచ్చి దాని మీద మీ అమ్మాయి మీ భూమి మీద కాదంటే దీని మీద చెప్పకపోతే రేపు ఏమవుద్ది?
ఆరోపణ ఎందుకు మాట్లాడరు? ఆయన మీకంటే ఎక్కువ, ఆయనకంటే మీరు ఎక్కువ బాధపడుతున్నారు ఏంటో.
ఎవరు?
కానీ రెండుసార్లు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ రూలింగ్లోకి వచ్చింది రాష్ట్రం.
అది కాదండి, అందుకే వస్తుంది, ఇప్పుడు రేపు కూడా వస్తుంది. కానీ ఈ లోపు ప్రజల భయాన్ని పోకుండా బాధ్యత ప్రభుత్వంలో ఉన్న మాకుంది కదా. ఆందోళనని ఇలాంటి దొంగ బుద్ధులతో చేస్తున్న వాళ్ళు కాదు, ఇది దుర్బుద్ధితో చేస్తుందని చెప్పాల్సిన బాధ్యత మాకుంది కదా. చెప్పకపోతే తప్పు కదా, ఎవరో చెప్పాలి కదా. అందుకు చెప్తాను, మాకేంటి, మాకు ఈ ఎండతో నీకు నాకు ఎందుకు ఈ బాధ చెప్పు?
అలాగే సార్,
ఈ ఎండలో ఎందుకు మనకి ఈ బాధ?
కొన్ని అంశాలను మంచిగా రాసిన పత్రికలు ఉన్నాయి కదా, కొన్ని సబ్జెక్టుల మీద.
ఏది మీరు చెప్తుంటే మంచిగా రాసిన దాన్ని పక్కన పెట్టండి, చెడుగా రాస్తున్న దాన్ని ఆలోచించాలి కదా. మంచిగా రాస్తుంది ఆ వెలగా ప్రజలు చర్చిస్తారు, దాన్ని గురించి ఆమోదిస్తారు. ఇలాంటి కడుపులో ఆక్రోశం పెట్టి అది భూమి అనేది కాదంట, ఇది ఎక్కడిది?
సార్, గత 9 నెలలుగా రాష్ట్రంలో న్యాయవాదులు ల్యాండ్ టైటిల్ యాక్ట్కి వ్యతిరేకంగా నిరసన ధైర్యం చేస్తారు. అంటే వీళ్ళు కూడా అపోజిషన్ పార్టీతో కలిసే చేస్తున్నారా?
తప్పు తప్పు. వాళ్ళ తాలూకా ప్లే ఏంటంటే, వాళ్ళ ప్లే ఏంటంటే కింద కోర్టు ఏదైతుందో, కింద కోర్టు ఏమంటాం దాన్ని, తాలూకా కోర్టు, దానికి నామినీ ఆ కోర్టు ఉంది కదా మన మేజిస్ట్రేట్ కోర్టు, దాన్ని పరిధి తీస్తాం. దీనికి సివిల్ కోర్టే, సివిల్ కోర్టు కింద కోర్టు ఏదవుతుందో, డిస్ట్రిక్ట్ కోర్టు కింద ఉన్న తాలూకా కోర్టు ఏది ఉందో దాని పరిధి నుంచి దీన్ని తీసాం.
సివిల్ కోర్టు, జిల్లా కోర్టు.
ఎప్పుడు అది అప్లయింగ్ అథారిటీకి వెళ్ళిన తర్వాత ఎందుకు జిల్లా జడ్జి కేడర్లో ఒక అథారిటీ ఉంటుంది. ఆయన రూలింగ్ ఇచ్చిన తర్వాత మరి కిందకి జ్యూరిస్డిక్షన్ లేదు, పైకే. అది అందుకోవాలి ఆందోళన మాకు కూడా ఉండాలి.
అంటే ఎందుకు తీసేయడానికి గల ప్రధాన కారణం ఏంటి?
లిటిగేషన్ తగ్గించడానికి, లేకపోతే ప్రతి ఒక్కడు కింద కోర్టులో వేసేసి అది గంట గంటకి తీసుకొస్తే ఓ జిల్లా జడ్జి జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఇంకా అది వ్యాలిడిటీ కాదా, మళ్ళీ కింద కోర్టుకి ఎలాగెళ్తాం? ఆ స్థాయిలో దానికి ఇచ్చిన తర్వాత దానికి అలా రిక్వెస్ట్ చేస్తున్నారు, దాన్ని పరిశీలిద్దామని చెప్పాము. అది దాన్ని డిస్కషన్.
సార్, విలువైన స్థలం గురించి గిట్టని వాళ్ళు ఎవరైనా సరే క్లెయిమ్ చేసుకుంటున్నారు సార్.
కేవి
విలువైన స్థలాల గురించి గిట్టని వాళ్ళు ఎవరైనా సరే ఆ స్థలం మాదే అని చెప్పి క్లెయిమ్ చేసుకుంటారు. క్లెయిమ్ చేసుకున్న తర్వాత డిస్ట్రిక్ట్ రిజిస్టర్లో పెడతామని చెప్తున్నారు. దానికి సంబంధించి సాధారణ ప్రజలు కోర్టులు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి.
తిరగకుండా ఉండడానికి ఇది ఆమె వేదతో చెప్పేది. Yes, you said what is you said that is correct, 100% fact. ఆ లిటిగేషన్ అవాయిడ్ చేయడానికి ఇది. సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళు వేసేస్తున్నారు, ఇది తిరగాలి అని ఈ ఉద్దేశం. ఒక సర్వే జరిగిన తర్వాత ఎప్పుడు ఎందుకు ఇప్పుడు వస్తున్నాయి? ఎప్పుడో మనం బ్రిటిష్ కాలంలో సర్వే ఉండబట్టి ఎక్కడ వస్తున్నాయి. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం గత 3 సంవత్సరాలుగా ప్రతి గ్రామాన్ని సర్వే చేస్తున్నాము ఫేస్డ్ మేనర్లో. ఫస్ట్ ఫేజ్ అయింది, సెకండ్ ఫేజ్ కంటిన్యూ అవుతుంది. అలాగే అర్బన్లో కూడా చేస్తాం, ఏదైనా డిస్ప్యూట్ వస్తే ఆ ఇద్దరు డిస్ప్యూట్ తప్ప తేలితేనే తప్ప దాన్ని ఎల్పి ఇవ్వం, ల్యాండ్ పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వం. అది తేలాలి. అది తేలిన తర్వాత మళ్ళీ రేపు ఎల్లుండి లిటిగేషన్ ఎలాగా, ఈరోజు నువ్వును మీ అక్క కలిపి మా ఉపన్యాసం వచ్చి అని చేసేస్తారమ్మా. నువ్వు చేసిన తర్వాత ఎల్లుండి మళ్ళీ కోర్టుకు వెళ్తాంటారుగా, మళ్ళీ దుర్బుద్ధి పుట్టి తప్పు కదా అది. అది కోర్టుకు వెళ్ళొచ్చు, హైకోర్టుకి. ఎందుకు
అక్కడైనా లీగల్ ఇష్యూస్ ఉంటాయి కదా సార్.
డిస్ట్రిక్ట్ కోర్టు కాదు బాసు, గవర్నమెంట్ ఎవరైనా చేసుకోవచ్చు. అమరావతి కాదు బాబు అంటే నీకు అదే కదా వచ్చింది. ఏమంటాడు పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అవగాహన నేను మనిషితో ఏం మాట్లాడుతావు? పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ మ్యాండేటరీ ఏంటి? పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ రెగ్యులేటర్ అథారిటీయా? అవగాహనలో మాట్లాడితే చెప్తే తెలుస్తుంది. చంద్రబాబు అని చెప్పను మాట కొద్దిగా ముఖ్యమంత్రి చేస్తే కాబట్టి చెప్తాం. ఏటువే నీ సంగతి ఏంటి, 8 14 సంవత్సరం ఏడు చేస్తామని చెప్తాను. అది తెలిసి తెలియక మాట్లాడుతుంది దాన్ని ఏం చెప్తావు? నిన్న భాష మాట్లాడే భాషకు నువ్వు అంగీకరిస్తావా? భాషకి నీ పత్రిక అంగీకరిస్తుందా భాషని? ప్రజాస్వామ్యంలో ఎవడైనా అంగీకరిస్తాడా భాషని? ఆ మాత్రం మాత్రం కుటుంబాలు తిన్న వాళ్ళు, అన్నం తింటున్న వాళ్ళు ఎవరైనా ఆశిస్తారు ఆ భాషని?
ఎక్కడికి వెళ్తుంది? అలాంటి వాళ్ళకి వచ్చి మళ్ళీ మనం సమాధానం చెప్పాలా? చచ్చే.
కింద న్యాయస్థానాలు కాకపోయినా సార్.
సర్వే అయిన తర్వాత టైం, సర్వే అయిన తర్వాత అపీల్ ఉంటుంది. ఇది అపీల్ హీరింగ్, పబ్లిక్ హీరింగ్ ఉంటుంది. పబ్లిక్ హీరింగ్ అయిన తర్వాత అప్పుడు అబ్జెక్షన్స్ ఏమైనా వస్తే ఆ పబ్లిక్ అయిన తర్వాత అప్పుడు యాక్ట్లోకి వెళ్తుంది. ఆ ఊరు యాక్ట్లోకి వెళ్తుంది, అంతవరకు వెళ్తుంది. అయినా ఇప్పుడు యాక్ట్ లేదు, ఫోర్సు ఇప్పుడు యాక్ట్ ఫోర్సులో లేదు. అయినా ఇప్పుడు యాక్ట్ ఫోర్సులో లేదు, యాక్ట్ ఫోర్సులో లేదు.
సార్, ఇప్పుడు ఇష్యూకి సంబంధించి టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసే కదా సార్ మొట్టమొదటి?
ఇప్పుడు టైటిల్ రిజిస్ట్రేషన్ అవుతుంది,
నెక్స్ట్ సార్, ఈ యాక్ట్ వస్తే టైటిల్
అవుతుంది 100% ఎల్పిస్తే దాని ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. నేను నా రిజిస్ట్రేషన్ ఎలా జరుగుతుందో ఆ ప్రొసీజర్ అంతా కూడా మనం చెప్పాను.
సార్, ఆఫీసర్ అంతా గవర్నమెంట్ అండర్లోనే ఉంటారు.
స్టాంపు
ఆఫీసర్లు గవర్నమెంట్ అండర్లోనే ఉంటారు కదా సార్.
ఇప్పుడు ఎవరు అంటున్నారు రిజిస్ట్రేషన్ ఆఫీసర్?
ఇప్పుడు ఏమైనా వస్తే సార్?
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎవరు ఉన్నాడు? ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఎవరు అంటున్నాడు? గవర్నమెంట్ కాదా? ఎవరో ఆయన చెప్పినట్టు ఎవరో ఒక వ్యక్తి ఏదో మాట్లాడితే దాన్ని పట్టుకొని మాట్లాడతారుగా. ఎవడు ప్రతిపక్షం? ఎవరికి ప్రతిపక్షం? జీరో. ఆ ఒక సీట్ కూడా ప్రతిపక్షాలకు అవుతాడు. ఎలాగవుతాడు ప్రతిపక్షం?